ఈ ధనవంతుడంట దర్జాగా బతికాడంట. తినుము, తాగము, సుఖించుము, నా డబ్బు, నా సొమ్ము, నా ఆస్తి, నాది వెండి బంగారము, నాది కిరీటము, విలువైన వస్త్రము ధరించుకున్నాడు. ప్రతిరోజు ఆనందిస్తూ ఉన్నాడు, ఎవరిని కేరు చేయక. అయితే దేవునికి బాధ వచ్చింది, తన ఇంటి పక్కల ఉన్న ఆ పేదవాడిని కనికరించలేదు, దిక్కులేని దేలేడు వాడిని ఆదరించలేదు, వానికి వస్త్రం ఇవ్వలేదు, వానికి ఆహారం ఇవ్వలేదు, వాని గురించి శ్రద్ధ లేదు. అందుకే వాడు నరకానికి వెళ్ళాడు. నువ్వు అనుకుండొచ్చు నా ఇల్లు, నా కుటుంబం, నాది నీది. అయితే దేవుడు నీ ఎదుట ఉన్న వ్యక్తిని నువ్వు గమనించకపోతే, ఆదరించకపోతే, పడిపోయిన గోడలను హృదయాలు కట్టకపోతే దేవుడు నువ్వు నిన్ను అడుగుతాడు హెచ్చరిక. కాబట్టి నరకానికి వెళ్ళాడు. అయితే ఈ పేదవాడేమో ఈ ఒక లాజరు అతన్ని కాస్తూ ఉన్నాడు. ఈరోజు నా యజమాని కనుకరించి నాకు ఆహారం ఇస్తాడు అని ఆ ఇంటి వాకిలెదుట ఉన్నాడంట. అప్పుడు చూస్తూ చూస్తున్నాడు, పైనుండి దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఒక్కనాడు కూడా లేదు. ఆయన బ్రతకాలని ఆశ కదా, ఆయన దేహమంతా పుండు పెట్టిపోయింది, గాయాలు కట్టేవారు లేరు, దానికి మందులు పోసేవారు లేరు, డబ్బు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, దిక్కులేని అనాథగా దేవుడు చూస్తున్నాడు. నా సృష్టిలో ఉన్న ఈ వ్యక్తిని ఎవరైనా కనికరిస్తాడా అని చూస్తున్నప్పుడు లేని వాళ్ళైతే ఒక మాట, అన్నీ ఉన్నా కూడా ఇవ్వని వారిని ఆయన కోపం వచ్చింది. చూస్తున్నాడు చూస్తున్నాడు. అయితే ఈయనకేమో డబ్బు లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, దేహమంతా పుండు పెట్టి వ్యాధితో చనిపోయాడు. మరి ఆ వ్యక్తి ఏమైంది? బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, నేను అన్నీ ఉంది, డబ్బు ఉంది, ఏమైనా బాగలేకపోతే డబ్బు చూపించుకుంటే అయిపోయా. బ్యాంకులో ఎంత పెట్టాను, గొడంగులో సరుకులు ఉన్నాయి, దర్జాగా ఇంకేమనుకుంటే పనులు ఉన్నారు అనుకున్న వానికి సావు తప్పదు. చావంట ఎవరిని విడిచిపెట్టదు. ధనవంతుడికి వచ్చింది చూడండి, ఇద్దరు అట్ టైం చనిపోయారు. మీరు బైబిల్ చదివితే ఈ వ్యక్తి చనిపోయాడు, ఆ వ్యక్తి చనిపోయాడు. ఇతన్నేమో సుగంధ ద్రవములతో కట్లతో మోసుకొని చాలా డబ్బు చలుకుంటూ ఘనంగా ఊరేగించారు. ఎవరిని? ధనవంతుణ్ణి. ఈ పేదవాడిని మున్సిపాలిటీలు మోసుకున్న వాళ్ళు లేరు. యా శవం పడి రెండు రోజులైందయ్యా రండి, ఇంకెవరు మోసలేట్లేదు అంటే చూడండి, ఆయన దేహం అంట పరలోకంలో దేవదూతలు వచ్చారంట ఈ పేదవాడిని దేహం తీసుకెళ్ళడానికి. ఇతను తీసుకెళ్ళి అబ్రాము రొమ్మున ఆనిచ్చారు. అతను పాతాళంలోకి వెళ్ళిపోయాడు, నరకలు వెళ్ళిపోయాడు. నరకములు ఇప్పుడు అరుస్తున్నాడు అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు వేస్తున్నాడు వేస్తున్నాడు. అయ్యా అసలు అవును ప్రియులారా, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇరవై నాలుగు గంటలు ఆ ఎవరు బాధ వాళ్ళు అరుచుకుంటూనే ఉంటారు, అగ్గి కాలుతూనే ఉంటుంది, అన్ని జ్ఞాపకాలు వస్తుంటాయి, అరుచుకుంటా అరుచుకుంటా విడుదల లేదు. నీవేమనుకున్నా ఇక్కడే విడుదల పొందాలి. మారి వెనక నిలబడు, వెనక తలలు ఎన్నికనే వచ్చింటారు, నువ్వు వచ్చి ముందు నిలబడితే వాళ్ళు కనపడాలి కదా. ఏమైందంటే అక్కడ ఆ వ్యక్తిని చూసినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈయన బాధలో ఉంటే ఇలా చూశాడంటే, ఇలా పైన చూస్తే అబ్రాము రొమ్మును ఆనుకున్న వ్యక్తిని అప్పుడు చూస్తున్నాడు. పగలు రాత్రి ఇంటి పక్కల ఇంటి మీద వాకిటైతే పడినాడనే తెలీదు, ఇప్పుడు ఆడ చూస్తున్నాడు. చూసి అరే ఈయన నా ఇంటి ముందు ఉండే కదా. ప్రియ దేవుని సంఘం, నీకు ఆ పరిస్థితి రాకూడదు, పరిస్థితి రాకూడదు. అప్పుడు ఎప్పుడో పడినప్పుడు లేచినప్పుడు జ్ఞానం తెచ్చుకొని బతికేది కాదు, ముందే జ్ఞానం తెచ్చుకోవాలి. చూస్తే ఆడ రబ్బరు అబ్రహం రొమ్మున, ఓ దేవా నీ రొమ్మున అనుకున్నాడు కదా, ఆ లాజరుని పంపి ఇప్పుడు ఎక్కడికి, తను ఎక్కడున్నాడు ఇప్పుడు? పాతాళములో నరకయాతన పడుతున్న అతన్ని పంపి, ఎందుకు? అతను వేలుతనున్న నీళ్లు అంటించి నా నాకు వేస్తే చల్లగవుతుందేమో నా బాడీ, నా దేహము. చూడండి తెలుస్తుంది, ఏ వ్యక్తినైతే నువ్వు హింసించావు, ఏ వ్యక్తినైతే నువ్వు బాధ పెట్టావు, ఏ వ్యక్తినైతే అల్లసల్లంగా మాట్లాడి ఆయన హృదయాన్ని నువ్వు బాధ పెట్టవు, ఆ హృదయానికి దేవుడు నీకు నేత్రాలు తెరుస్తాడు. నీకు తెలియపరిచినప్పుడే నువ్వు తగ్గించుకోవాలి, సమాధానంగా ఉండాలి, క్షమాపణ పొందాలి. ఇంక మీద మాట్లాడుకుంటూ నీ నోరు కాచుకోవాలి, నీ నడవలసింది ప్రతి జాగ్రత్తగా నడవాలి. ఈ లేదులు ఏమైతుంది, పది మంది చెప్పి నేను విత్తాను, పడగొట్టాను, పగులు చేశాను, విడదీశాను, ఇప్పుడు ఏమైతుందిలే అనుకుంటే కాదు. ప్రతి దానికి దేవుడు నీ నోటి ద్వారా తీర్పు తీరుస్తాడు. నీ నోటి ద్వారానే దేవుని ముందు నిలబడతావు, జాగ్రత్త. అప్పుడు చూడండి, ఈయన ఆ వ్యక్తినే పంపిమని ఎందుకంటున్నాడు అంటే ఆయనకు తెలుసు, ఈ వ్యక్తిని నేను పట్టించుకోలేదు, కనికరించలేదు.
నా తన్ని ఉండింది, ఎంత ఇచ్చినా సాలని తక్కువ అవ్వకుండా ఉండే నాతో నేను ఈ బిడ్డని కనకరించలేదు కదా, ఈ తల్లిని కనకరించలేదు కదా, ఈ తమ్ముని కనకరించలేదు కదా. అప్పుడు అక్కడ అంటాడు, ఇక్కడ వాళ్ళు అక్కడ రారు, అక్కడ వాళ్ళు ఇక్కడ రారు, నీది నీదే అయింది. ఆయన ఈ లోకంలో కష్టపడ్డాడు. ఎవరు? లాజర్ చాలా కష్టపడ్డాడు, హింసనందాడు. ఆయన ఎంత హింస ఉంది, ఆయన దారి తప్పులేదు, ఆయన నీతిగా బతికాడు కాబట్టి ఆడ ఉన్నాడు. ఈయనకి తెలిసింది అప్పుడే, ఈయన తీర్పులోనే ఇప్పుడు ఎక్కడుంది తెలిసి చెప్పవలసిన పని లేదు. అయితే అన్నాడు, అయ్యా నేను తప్పు చేశాను, అయితే నేను వచ్చిన చోటికి నా అన్నదమ్ములు రాకూడదు. ఇంకా భూమి మీద ఇంకా ఐదు మంది అన్నదమ్ములు ఉన్నారంట, వారి ఎద్దుకు ఎవరినన్నా పంపి, ఎందుకంటే నేనున్న చోట వాళ్ళు కూడా వస్తే నా తమ్ముళ్ళు కూడా ఇలా అనుభవిస్తారు కదా. అంటే ఒకటి నేను ధనవంతుని మెచ్చుకుంటాను, తమ్ముళ్ళు కూడా ఈ స్థానానికి రాకూడదు, నేను వచ్చాను అయిపోయింది, నేను ఇంకా పడ బాధ పడకూడదు అని అక్కడ ఒక మంచి మాట హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ భూమి మీదనే హెచ్చరించినప్పుడు అయితే బాగుండ, అవునా? నీ తమ్ముడు దారి దొప్పుతున్నాడా, దేవుని వాక్యం నుంచి వ్యతిరేకంగా వెళ్తున్నాడా, వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా, ఆయాసపరుస్తున్నాడా, వాడిని హెచ్చరించు, వాడిని హెచ్చరించాలను. ఈ కాలంలో హెచ్చరించకపోతే తిరుగుబడతారు, కొడుకులే తల్లిదండ్రులు తిరుగుపడతారు, అవునా? బిడ్డనే తల్లిదండ్రులు తిరుగుపడతారు. ఇంకెవరెవరు చెప్పకపోతే ఊరుకుంటారా? అయినా నువ్వు చెప్పవలసిందే. నేను ఎందుకు చెప్పు చెప్తాను నీకు? నీకెందుకు చెప్పు? నా మీద కొంచెం కొన్నిసార్లు కొంతమందికి మంట ఉంటుంది, ఎందుకు? ఉన్నది ఉన్నట్టుగా. ఎందుకు నువ్వు నరకానికి వెళ్ళకూడదు. దేవుడు నిన్ను నిలబెట్టింది నిన్ను నడిపేలే, నడవలసిన మార్గం నడవాల. నీ దారులు తప్పుతుంటే నేను చెప్తాను, నువ్వు తీసుకున్నా తీసుకోపోయినా I don't care. ఎందుకు? నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. నేను మకాన్ని కొట్టినట్టు అంటాను, అంటుంది అని ఇట్లా ఇట్లా సరి చేసుకోవాలి. ఎందుకు? నీ ప్రాణము పాతాళానికి ఇడవడానికి నాకు ఇష్టం లేదు, అవునా? ఇప్పుడు అన్న అంటున్నాడు, నా భూమి మీద ఉన్నారయ్యా, ఎవరు నన్ను పంపి? అక్కడ అంటాడు దేవుడు, భూమి మీద దేవుని వాక్యం ఉంది, కరపత్రాలు ఉన్నాయి, బైబిల్ ఉంది, ధర్మశాస్త్ర గ్రంథం. ఇంటింటికి వెళ్ళి ఎవరో విధ విధంగా దారి, అవునా? మొన్నటి దినమున డిసెంబర్లో ఏం చేశారు? కరపత్రాలు, అవునా? మారి వాళ్ళు అంతా యవనస్తుల పిల్లలందరూ నిజంగా ఎంతమంది మన యవనస్తుల పిల్లలు ఎదగాల, ప్రార్థనలో ఉండాలనుకుంటున్నారు? దయచేసి మీ ప్రార్థన చాలా అవసరమైనది.
మీ ప్రార్థనలో యవ్వనస్తులు పిల్లలందరూ ఉన్నారు కదా, జ్ఞాపకం చేసుకొని ప్రార్థించండి. వాళ్ళని బలమైన సాధనంగా దేవుడు వాడుకోవాలి. వాళ్ళ ఉన్న ఆ మంట ఇంకా ఎక్కువగా అవ్వాలి, ఆరిపోకూడదు. సువార్తము మనము, నువ్వు నమ్మితే మేము అక్కడ పోయి నువ్వు నమ్మ తీరాలా అని చెప్పలా. యేసుప్రభు నిజమైన దేవుడు, నమ్మితే నీకు పాతాళం నుండి విడుదల, నరకం నుండి విడుదల, స్వర్గానికి వెళ్తావని చెప్తున్నాం. నువ్వు నమ్ము తీసుకోవాలి వాళ్ళు, దాంట్లో కూడా బలవంతం లేదు. అందుకే యేసయ్య అంటాడు, నువ్వు అక్కడ వెళ్తారు, సువార్త ధర్మశాస్త్రము ఉంది, సేవకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, సువార్తకులు ఉన్నారు, బోధించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో ఎవరో ఒక విధంగా వెళ్ళి చెప్తున్నప్పుడు వాళ్ళు మనంతటికి మనమే స్వీకరించాలి, బలవంత ఏం లేదు. గుర్తుపెట్టుకో, నువ్వు మేము వాక్యం ఇలా ఉందని చెప్తున్నప్పుడు నువ్వంతటి నువ్వే తీసుకోవాలి తప్ప బలవంతంగా వచ్చి నేను చెప్పితే కూడా నువ్వు తీసుకోకపోతే నేను మేము మాకు మాకు సంబంధం లేదు. నువ్వు తీసుకోవాల్సిందే, నువ్వు హృదయం తెరవాల్సిందే, నువ్వు పట్టుకోవాల్సింది. ఎందుకు? దేవుడు సృష్టించిన హృదయం, ఆ హృదయంలో నువ్వు వాక్యం పెట్టుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడు ఈరోజు నాతో అని నిన్నట్టు నువ్వే తలుపు తెరుచుకోవాలి. హృదయం అని తలుపు తెరుచుకొని వాటిని జ్ఞాపకం. నువ్వు జ్ఞాపకం లేకుండా నువ్వు మనసు ఎట్టెట్టో తిరిగి వచ్చి పోగొట్టుకుంటే అది మనకు సంబంధమే లేదు. ఆ దేవుడు అంటాడు, అక్కడ ధర్మశాస్త్రం ఉందయ్యా, ప్రవక్తలు ఉన్నారు, వెళ్ళి చెప్పితే తీసుకోవాలి వాళ్ళు, అంతే తప్ప నీకోసం నేను ఇది లేదు. అట్లా కాదయ్యా, చనిపోయిన వారు పాతాళం నుండి ఒకరు ఎవరన్నా వెళ్ళి వెళ్ళి చెప్పితే నమ్ముతారేమో, అవునా? అయితే నమ్మని నమ్మకపోని వాళ్ళు వచ్చినప్పుడు నీ హృదయం తెరవాల్సిందే, హృదయము తెరవాల్సిందే. లోకం ఎట్లుందంటే నువ్వు చనిపోయిన వారిని ఇప్పుడు సకల వ్యాధితో ఉన్నారు, అవునా? ఇక్కడ చాలా వ్యాధితో ఉన్నవారు విడిపింపబడి ఇక్కడ ఉన్నారు. మీరు పోయి చెప్పండి, మీ ఇంటి వాళ్ళకి కానీ మీ బంధువులు కానీ పక్కన స్నేహితులు ఎవరో ఒకరు నూరు మందులు నమ్మేవారు, పది మందులు ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు, అందరూ ఉంటారా? అవునా? అందరూ ఉంటారా? అందరూ మారుతారా? కాదు. అట్లా అని దేవుని యొద్ద ఎట్లా అంటే ఆయన చాలా స్మార్ట్. నువ్వు తీసుకోవాల్సిందే, నువ్వే నడవాల్సిందే, నువ్వే మార్చుకోవాల్సిందే, నీవే నీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిందే. అందుకే నీ పిల్లల కొరకు నువ్వు కొరకు నువ్వే ప్రార్థన చేయవలసిందే, నువ్వే ఏడవలసిందే, నువ్వే ఉపవాసం చేయవలసిందే. వాళ్ళు చెప్పు వచ్చి చెప్పలేదు, వీళ్ళు నడిపిలేదు, వీళ్ళు చేయలేదు, ఇది మన బాధ్యత లేదు, నీ బాధ్యత.
యేసయ్యా నువ్వు చనిపోతున్నావు, మాకు ఇంకెవరు ఇన్ని రోజులు రొట్టిచ్చేవాళ్ళు ఎవరు, అన్నం ఇచ్చేవాళ్ళు ఎవరు అని ఏం చేశారు శిష్యులు? వాళ్ళు విడిచిపెట్టిన పనికి వాళ్ళే వెళ్ళారు మరి చేపలు పెట్టడానికి. దేవుడు అన్నాడు, మనుషులు పట్టు జాలరుగా నేను వాడుతానంటే ఆ మాట పట్టుకోవాలి. ఇటు చెల్లిపోయారు. రేపు యవనస్తులు కూడా ఈ విధంగా అవ్వకూడదు. ఎవరు విడిచిన ఎవరిని ఒక్కరైనా నిలబడాలి, ముందుకు వెళ్ళాలి. అది దేవుడు చూస్తాడు, అది దేవునికి కావాల్సింది. ఆ ఆసక్తి, ఆ పట్టుదల దేవునికి కావాల్సింది. అది అది నీ చేతిలో ఉంది. నువ్వు మెప్పిస్తే, ఆయన హృదయాన్ని సంతోషపరిస్తే ఏమైనా చేయగలడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక.